దేశంలో పేదలకు సన్న బియ్యం అందజేస్తున్న ఏకైక రాష్ట్రం తెలంగాణ మాత్రమేనని రాష్ట్ర వ్యవసాయ మార్కెటింగ్ సహకార చేనేత జౌళి శాఖల మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ప్రజాప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సన్నబియ్య కార్యక్రమంలో భాగంగా రఘునాథపాలెం మండలం బూడిదంపాడు గ్రామంలో లబ్ధిదారుడు గుడిబండ్ల రాజారావు ఇంటిలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, పోలీస్ కమిషనర్ సునీల్ దత్, జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ డాక్టర్ పి శ్రీజలతో కలిసి భోజనం చేశారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ కూలీ చేసుకునే కుటుంబం నేడు సంతోషంతో సన్నబియ్యం భోజనం చేస్తున్నారని అన్నారు. గతంలో ప్రభుత్వాలు రేషన్ కార్డుల ద్వారా అందించే దొడ్డు బియ్యం బయట మార్కెట్లో పది రూపాయలకు అమ్ముకొని కూలీ చేసిన డబ్బులతో సన్నబియ్యం కొనుక్కోవాల్సి వస్తుందని తెలిపారు. ప్రస్తుతం ప్రతి సభ్యునికి ప్రభుత్వం అందించే సన్నబియ్యంతో సంతోషంగా భోజనం చేస్తున్నారని మంత్రి అన్నారు. సన్నబియ్యం పంపిణీ ద్వారా రైతులకు కూడా లాభం జరగాలని ప్రభుత్వం క్వింటాల్ సన్న ధాన్యంపై మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయల బోనస్ చెల్లించి రైతుల నుంచి కొనుగోలు చేసిందన్నారు.
కొంచెం పెట్టు,
పెట్టాలండి
కింద పడకుండా పెట్టాలి.
సార్, మీ అభిమాని సార్ ఆయన. కొత్తగూడెం పుల్లయ్య గారు అని మీ అభిమాని.
మీ పిల్లలు ఏం చేస్తున్నారు?
పెద్ద అబ్బాయి
ఎక్కడ
కరుణగిరి హాస్టల్ సార్.
ఫ్రీగా అక్కడ?
ఆహా, లేదు
ఎందుకని? అది అది క్రిస్టియన్ హాస్టలే కదా, మరి ఎందుకు ఫ్రీగా నేర్పట్లేదు వాళ్ళు?
సార్. క్రిస్టియన్ సార్.
కట్టాలి సార్.
ఎంత?
టెన్ థౌసండ్ వరకు కట్టాలి.
స్కూల్ ఫీజు
మరి ఎందుకు ఫ్రీగా నేర్పట్లేదు వాళ్ళు?
క్రిస్టియన్ సార్.
కట్టాలి సార్.
ఎంత?
టెన్ థౌసండ్ వరకు కట్టాలి.
స్కూల్ ఫీజు వరకు కట్టాలి సార్. ఫుడ్ అయితే ఫ్రీయే సార్. స్కూల్ ఫీజు వరకు పదివేలు కట్టాలి.
ఆడవాళ్ళు ఏం చేస్తారు?
నేను నర్సింగ్ చేశాను సార్. ఏఎన్ఎం. చిన్న పాపని డిఎల్ఎఫ్ మన ఖమ్మంలో అవకాశం ఉంది.
నర్సింగ్.
ఏఎన్ఎం చేశాను.
మరి అప్పుడు పాప ఎట్లా మరి?
బాబు ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కాబట్టి మన ఇంటి దగ్గర
అమ్మ వాళ్ళు ఎక్కడ?
తిరువూరు సార్, కొత్తగూడెం. కొత్తగూడెం సార్.
కేంద్రంగా ఉండగా
అవును సార్. సార్
రోజు మీ ఆయనకి మూడు కూరలు ఉంటావా?
అలా
ఒకటేనా? వండరు కదా. మరి ఎందుకు వండారు మూడు?
మీరు వస్తున్నారు అభిమానం సార్.
మీరు వండేదే మాకు పెట్టమన్నా, మీరు తినేదే మాకు పెట్టమన్నా. మీరు పప్పు కారం పసుపు ఓకే, బెండకాయ వండినవు. Very good.
పెరుగు పెరుగు
రెండు వేల తొమ్మిదిలో కూడా మా ఇంటికి ఒకసారి వచ్చారు సార్. రెండు వేల తొమ్మిదిలో కూడా మా ఇంటికి వచ్చారు, ఇదే ఇంటికి వచ్చారు.
ఎందుకు వచ్చా?
అమ్మ ఎమ్మెల్యే గారు, అమ్మ ఎమ్మెల్యే గారు.
ఎమ్మెల్యేకి వచ్చా.
మీ అమ్మగారు వాళ్ళు ఆశ పనులేనా?
లేదు సార్, కూలి పనే చేస్తాం.
పద్దెనిమిది రూపాయలు ఇవ్వాలి వీళ్ళు ఇచ్చే పని లేదా? ఫ్రీయా?
ఆహా, ఏమి ఇవ్వలేదు, ఫ్రీ సార్.
తల్లి కూర్చో, తల్లి తల్లి కూర్చోండి. ఈ ఇంటి ఇల్లు మీదేనా?
కాదు, రూపాయ ఫ్రీయా? అది నాకు
కూర్చో, కూర్చోండి.
ఇక్కడ కూర్చోండి.
కూర్చో తల్లి, మంచి కూర్చో.
బియ్యం రూపాయికి ఇస్తున్నారా ఫ్రీగా?
ఫ్రీగా ఇస్తున్నారు సార్.
ఓకే.